మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మదయ, అమ్మ చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఇంకొక మంచి మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తానండి. లోని కోరికను సిద్ధింపజేసే మహా శక్తివంతమైన సిద్ధి మంత్రం అండి ఇది వచ్చేసి. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటల 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, లేదా 9 సార్లు కానీ చదవండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం చదవద్దండి. ఆ మంత్రం ఏమిటనేది ఇప్పుడు నేను మీకు చదివి వినిపిస్తాను. అలాగే ఆ అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని మనసులో వేడుకుంటూ మీకున్నటువంటి కోరికను, ఏ కోరికైనా సరేనండి, కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించండి. అలాగే చెప్పుకోవటం రాదు, మాకు కొద్దిగా కష్టంగా ఉంది అనుకున్నవారు ఏదైనా ఒక నోట్బుక్ పెట్టుకోమని చెప్పానండి ఇంతకుముందు వీడియోలో. ఆ నోట్బుక్లో ఒక పేజీ పైన 9, 11, 21 సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రాసుకోండి. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం మనస్ సిద్ధికారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్ సిద్ధికారి హ్రీం నమః. ఇది ఎలాంటి కోరికైనా సరేనండి, ఇది సిద్ధి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని వచ్చేసి మీరు కోరుకున్న వెంటనే, అంటే ఆ కోరిక మనకి మంచిదై ఉండాలండి. పక్క వాళ్ళను చెడైపోవాలి, పక్క వాళ్ళు నాశనం అయిపోవాలి అలాంటిది కాదండి. మీ మనసులో మీకోసం దేవుణ్ణి ప్రార్థించే కోరిక అయి ఉండాలి. అలా కనుక మీరు కోరుకొని ఆ అమ్మవారికి చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించినట్లయితే ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. కనీసమైన 9 రోజులైనా సరే ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నించండి. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే అస్సలు జపించవద్దండి, అది మహాపాపం అవుతుంది. స్వస్తి.